Hi friends, good morning, welcome back to our channel. ఈరోజు అయితే సమ్మర్లో the best drink share చేసుకోబోతున్నాను. అదేంటంటే సుగంధం. అది ఎలా కలుపుకోవాలి, ఎలా మెజర్మెంట్, ఎంతెంత మెజర్మెంట్తో కలుపుకోవాలి పర్ఫెక్ట్ టేస్ట్తో అనేది డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాము.
ఇప్పుడు చూపిస్తున్న కప్పుతో హాఫ్ కప్పు నిమ్మరసం తీసుకుంటే 3 కప్పులు సుగంధం తీసుకోవాలి. ఈ మెజర్మెంట్ ప్రకారంగా తీసుకుంటే పర్ఫెక్ట్గా పులుపు సరిపోతుంది. ఇలా నిమ్మరసం సుగంధం తీసుకున్న తర్వాత 1 లీటర్ ఆఫ్ వాటర్ పడతాయి అన్నమాట. ఇప్పుడు చెప్పే కొలతల ప్రకారంగా సుమారు నలుగురికి వస్తుంది, 4 గ్లాసులు అవుతాయి.
మనకి సమ్మర్ వస్తేనే ఎక్కువగా చాలామంది థమ్సప్, స్ప్రైట్ ఇలాంటివి తాగుతూ ఉంటారు కదా. ఆ టైంలో మనం ఈ విధంగా కానీ ప్రిపేర్ చేసుకొని తీసుకోవటం వల్ల మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది అనమాట. చాలా సింపుల్గా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఈ డ్రింక్ని చాలా బాగా లైక్ చేస్తారు. ఈ డ్రింక్ వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. ఒక బాటిల్ సుగంధం కానీ తెచ్చిపెట్టుకుంటే మనం డైలీ ఈ డ్రింక్ తీసుకున్నా కూడా 1 వీక్ వరకు కరెక్ట్గా వస్తుంది.
If you like this video, please like and share, and also do subscribe to our channel for more interesting variety videos. Thank you. Thank you for watching this video.